గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిని మరింతగా అభివృద్ధి చేసి రోగులకు మెరుగైన వైద్య సేవలు అందిస్తామని తూర్పు ఎమ్మెల్యే మొహమ్మద్ నజీర్ అన్నారు. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధిపై శుక్రవారం సమీక్ష నిర్వహించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో మౌలిక సదుపాయాల కల్పనకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పారు. కార్పొరేట్ ఆసుపత్రులకు దీటుగా జీజీహెచ్ లో వైద్య సేవలు అందించడం జరుగుతుందని చెప్పారు. ఈ సమావేశంలో G G H superintendent doctor Ramana Yashasvi, corporator Poturaju Samatha తదితరులు పాల్గొన్నారు.
Morning sir. పీజీస్ ఇక్కడ హాస్పిటల్లోనే ఉంటారు, వాళ్ళు రౌండ్ the clock ఉంటారు. ఏ కేసెస్ ఉన్నా నాకు ఎవరైనా హెచ్ఓడి మెడిసిన్ వాళ్ళు ఎవరైనా ఫోన్ చేసి చెప్పినా కానీ నేను ఇమీడియట్.
అందులో ఎక్స్రే టెక్నీషియన్
అవును సార్, ఇక్కడ ఇక్కడ పర్మిషన్స్ ఇస్తే మనకి వాళ్ళందరినీ.
I T వరకు ఇవ్వండి, ఇస్తే ఒక సార్ట్ అవుట్ చేసుకొని ఒకసారి మనం ఫైనల్గా పెడదాం. ప్రభుత్వ ఆసుపత్రిలో ఇంకా మెరుగైనటువంటి వైద్య సేవలు అందించాలనేటువంటి ఆలోచనతో కోస్తాంధ్రలోనే అతిపెద్ద ఆసుపత్రిగా వేలాది మంది వైద్యం కోసం ఈ ఆసుపత్రికి వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రతి రెండు నెలలకు ఒకసారి ప్రభుత్వ ఆసుపత్రిలో అవసరమైనటువంటి పరికరాలు కానీ, డాక్టర్స్ కొరత కానీ, స్టాఫ్ కొరత కానీ వీటిని సమగ్రంగా ఒక రివ్యూ ద్వారా కొనుక్కొని అన్ని విషయాలను కూడా ప్రభుత్వ దృష్టికి, వైద్య శా వైద్య శాఖకు సంబంధించినటువంటి అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రి అన్ని డిపార్ట్మెంట్స్ హెచ్ఓడీలతో కూర్చొని, ముఖ్యంగా ఈరోజు ప్రతిరోజు కూడా వందలాది మంది ఆసుపత్రిలో అనేక వైద్య సదుపాయాల కోసం వస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. గతంలో జరిగినటువంటి రివ్యూలో కొన్ని పరికరాలు ప్రభుత్వం ఇచ్చినప్పటికీ కూడా అనేక ఆసుపత్రుల్లో నిరుపయోగంగా ఉన్నటువంటి విషయాన్ని స్థానికంగా ఈ హాస్పిటల్లో పనిచేసేటువంటి డాక్టర్స్ చెప్పడంతో వాటిని లిస్ట్ అవుట్ చేసుకొని ప్రభుత్వ దృష్టికి తీసుకొని వెళ్ళి అధికారులను దాని ఆ విషయం మీద వాళ్ళందరికీ కూడా నోటీస్ ఇచ్చి ఆ మెషినరీ అన్ని దాదాపు ఎన్నండి ఎన్ని మిషన్స్ వచ్చినాయి రిటర్న్ దాదాపు చాలా వరకు మదనపల్లి దగ్గర నుండి అలాగే అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి మెషిన్స్ అన్ని ఇరవై ఒక్క మెషిన్లను గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుని వచ్చేటువంటి ప్రయత్నం చేశాం. అది ఈరోజు సఫలీకృతం అవడం, దానికి సూపరింటెండెంట్ గారు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి నాతో అలాగే మేము పదే పదే ప్రభుత్వ దృష్టికి తీసుకొని వెళ్ళి డిఎంఈ గారికి అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి వైద్య శాఖ శాఖ మంత్రి గారికి కూడా విన్నవించడంతో వాళ్ళు స్పందించి వెంటనే ఈ ఇరవై ఒక్క మిషన్లు కూడా రిటర్న్ పంపించడం జరుగుతూ ఉంది. దీన్ని బట్టి చాలా వరకు ట్రీట్మెంట్ చేసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంతేకాకుండా ఈ రోజు రివ్యూలో డాక్టర్స్ కానీ హెచ్ఓడిస్ కానీ కొన్ని విషయాలు చెప్పడం జరిగింది.
మన ఆసుపత్రిలో ముఖ్యంగా టెక్నీషియన్ షార్టేజ్ ఉండడంతో అనేక పరికరాలను ఉపయోగించడానికి ఇబ్బంది అవుతా ఉంది. వెంటనే ల్యాబ్ టెక్నీషియన్స్ కానీ, అనెస్థీటియా అనెస్థీషియా టెక్నీషియన్స్ కానీ.